నా పేరు Latha, మాది వింజమూరు. నేను ధ్యానంలోకి వచ్చి ఏడు సంవత్సరాలు పూర్తయింది. నా మొట్టమొదటి ధ్యాన పరిచయం వింజమూరుకి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రపడియాకు జగద్గురువు పితామహ పత్రిజీ గురువు గారు వస్తున్నారన్న అనౌన్స్మెంట్ ప్రకృతి మాత ద్వారా విని నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. మొట్టమొదటిసారిగా గురువు గారి ద్వారా షేక్ హ్యాండ్ తీసుకోవడం, వారి నోటి ద్వారా శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని వినడం, వారి ఆధ్వర్యంలో ధ్యానం చేయడం, ఇదే నా మొట్టమొదటి ధ్యాన పరిచయం. తర్వాత నేను ధ్యానానికి ముందు అనేక రకాలైన శారీరకమైన మానసికమైన అనేక రకాల అనారోగ్యాలతో నేను బాధపడుతూ ఉన్నాను. నాకున్నటువంటి సమస్యలు asthma, allergy, sinus, journey problem. Asthma అంటే ఎవరికైనా సహజంగా చలికాలంలో ఉంటుంది, నాకు సంవత్సరం మొత్తం ఉండేది. అనారోగ్యం అనేది ఎవరికైనా సహజమే కాబట్టి నేను వింజమూరు హాస్పిటల్లో చూపించుకుంటూ ఉన్నాను. అయితే వింజమూరు మెడిసిన్ నాకు కేవలం తాత్కాలిక ఉపశమనాన్ని మాత్రమే ఇచ్చింది. ఏడు సంవత్సరాల వరకు వాడినాను. ఏడు సంవత్సరాల తర్వాత ఆ మెడిసిన్ కూడా పనిచేయటం ఆగిపోయింది. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో నేను నెల్లూరుకి నెమ్ము స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. నెల్లూరుకి వెళ్ళాలి అంటే నాకు మామూలుగా రెండు కిలోమీటర్ల ప్రయాణానికి కడుపులో పేగులు నోట్లోంచి బయటకు వచ్చేంత వామిటింగ్, నాకు ఆ జర్నీ పడక. అయితే నెల్లూరుకి వెళ్ళి ఇంజమూరుకి వచ్చేసరికి నాలుగు గంటల ప్రయాణానికి నాకు ఆ జర్నీ కడుపులో ఆ తిక్క తగ్గేసరికి నాకు వారం రోజులు పట్టేది. అంటే నేను ధ్యానానికి ముందు నెలలో కనీసం నాలుగు రోజులు కూడా ఈ శరీరంతో నేను హాయిని అనుభవించలేదు మిత్రులారా. అయితే ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు ఈ జర్నీ అనేది నాకు ఊహ తెలిసినప్పటి నుంచి జర్నీ ప్రాబ్లము దాదాపు ముప్పై సంవత్సరాల పైన ఉన్న జర్నీ ప్రాబ్లంని కేవలం నేను నెలల కాలంలోనే నేను ధ్యానం ద్వారా జర్నీ ప్రాబ్లంని పోగొట్టుకోవటం జరిగింది. అంతకుముందు ఈ జర్నీ ప్రాబ్లంకి ఎంతమంది డాక్టర్ల దగ్గర రకరకాల మెడిసిన్ ఏవి వాడినప్పటికీ నాకు తగ్గలేదు. కేవలం ధ్యానం ద్వారా మాత్రమే నేను ఈరోజు ఈ లోక కళ్యాణంలో ప్రచారంలో అన్నీ చేయగలుగుతున్నాను. తర్వాత ఈ సైనస్ అనేది నాకు దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి ఉన్నది. సైనస్ అంటే శ్వాస తీసుకోవటం చాలా ఇబ్బందిగా ఉండేది. డాక్టర్లు కూడా ముక్కులో కండరాలు పెరిగి ఆపరేషన్ చేయాలి అని అన్నారు. ఆపరేషన్ చేసినా కూడా తర్వాత మరలా కూడా ఇలాంటి ప్రాబ్లం వస్తుందని చెప్పటం జరిగింది. అయితే నేను ఈ ధ్యానం ద్వారా నెలల సమయంలోనే సాధన బాగా చేసి నేను ఈ సైనస్ని ఈ ఆపరేషన్ అనేది కూడా లేకుండా ధ్యానం ద్వారానే పోగొట్టుకోవటం జరిగింది. ధ్యానానికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఎందుకంటే జన్మంతా అనుభవించవలసిన ఈ సమస్యను కేవలం నెలల సమయంలోనే నేను పోగొట్టుకున్నాను. తర్వాత నాకు ఇంకా ఆస్తమా, ఎలర్జీ ఈ దీర్ఘకాలిక వ్యాధులు కూడా ఉన్నవి. ఆస్తమా అనేది ఎవరికైనా చలికాలంలో ఉంటుంది. కానీ నాకు సంవత్సరం మొత్తం ఉన్నందువల్ల మెడిసిన్ వాడినప్పటికీ ఆల్తా తగ్గలేదు, తాత్కాలిక ఉపశమనాన్ని మాత్రమే ఇచ్చింది. అయితే నేను తర్వాత ఈ ధ్యానము ద్వారా, ఈ ఆహార నియమాలు ఆచరించటం ద్వారా మాత్రమే నేను ఈ ఆస్తమాను పోగొట్టుకున్నాను. ధ్యానం ద్వారా కేవలం కంట్రోల్లోనే ఉన్నది ఈ ఆస్తమా. ఈ ఆహార నియమాలు అంటే ఉప్పు, నూనెలు ఇవన్నీ కూడా తగ్గించి కేవలము ఈ జ్యూసులు ఎక్కువగా తీసుకోవటము, మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే ఉప్పుతో కూడిన తక్కువ తీసుకొని ఉప్పు ఆహారాన్ని తీసుకోవటం వల్ల నేను త్వరగా ఈ ఆస్తమా నుంచి పూర్తిగా పోగొట్టుకోవటం జరిగింది. ఎలర్జీ కూడా ఈ ధ్యానం ద్వారా, ఆహార నియమాల ద్వారా ఈ రెండింటిని కూడా పోగొట్టుకోవటం జరిగింది. అయితే ఇక్కడ ఇంకా నేను ఈ ధ్యానం ద్వారా పొందిన అనేక లాభాలు శారీరకమైన సమస్యలే కాదు, మరి నా కుటుంబంలో కూడా అన్నిటికీ మా సారు ద్వారా ఎన్నో ఆటంకాలు ధ్యాన ప్రచారానికి అన్నిటినీ అడ్డుకోవటం జరిగింది. అయితే ధ్యానం ద్వారా ధ్యానంలోకి వచ్చిన కొత్తల్లో చాలామంది కూడా ఎదుటివారు మారాలి అనుకుంటాం, కానీ ధ్యానం ద్వారా మారవలసింది మనము, మార్పును అంగీకరించాల్సింది మనము. ఎందుకంటే ధ్యానం ద్వారా మనం విశ్వశక్తిని తీసుకుంటాము. ఆ విశ్వశక్తి ద్వారా మనకి జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానాన్ని ఆచరించటం ద్వారా మాత్రమే మనకున్నటువంటి అన్ని రకాల సమస్యల్ని పోగొట్టుకోవచ్చు. అంటే ఇక్కడ ఆ జ్ఞానాన్ని ఆచరించిన ద్వారా మన సమస్యలు మనం పోగొట్టుకోవచ్చు మిత్రులారా. మరి నేను మా సారు ఏదైనా అడ్డుకున్నప్పుడు, ఏదైనా ఒక మాట అన్నప్పుడు నేను లోపలికి తీసుకొని బాధపడేదాన్ని. తర్వాత నా మీద నేను ఫోకస్ చేశాను. అంటే ఆ మాటని లోపలికి తీసుకొని బాధపడకూడదు. ఎవరైతే మనల్ని బాధపడే విధంగా మాట్లాడారో ఆ మాటను వాళ్ళకే వదిలేయాలి. తర్వాత వాళ్ళు ఒక మాటను మనం అంటున్నారు అంటే గతంలో మనకి మనం ఇంకొకరికి ఇచ్చినందువల్ల దాన్ని మనం అనుభవిస్తున్నాము. అందువల్ల వాళ్ళకి క్షమాపణ చెప్పుకోవాలి. అంటే మనం గత జన్మల్లో మూగజీవులకు కానీ మానవులకు కానీ ఎవరికైనా మనం ఇచ్చి ఉంటేనే వాళ్ళ ద్వారా మనము అనుభవిస్తాం మిత్రులారా. అందుకని నేను కేవలం క్షమాపణ క్షమాపణ చెప్పుకోవటం ద్వారా ఈరోజు ఎంతో స్వేచ్ఛను పొందాను మిత్రులారా. అంటే ఇప్పుడు నేను అన్ని లోక కళ్యాణమైన పనులు అన్నిటికి కూడా మా సారు ఎంతో బాగా నాకు సహకారం అందిస్తున్నారు. అంటే ఇక్కడ మారవలసింది, మార్పు చెందవలసింది ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు మాత్రమే మారితే మన భౌతిక జీవితంలో మనం ఆనందాన్ని పొందగలుగుతాం మిత్రులారా. ఓకే, నాకు ధ్యానానికి ముందు మా సారు ద్వారా నేను ఎప్పుడు మానసికంగా మా సారుకి కొంచెం మంచి ఆరోగ్యవంతుడే ఆయన. తర్వాత కొంత కాలం గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని బాగలేక వచ్చింది. తర్వాత ఫిట్స్, అప్పుడప్పుడు ఫిట్స్ కనిపిస్తూ ఉన్నది. ఆ విధంగా తాను ఎప్పుడు పడిపోతాడో తెలియదు, ఎప్పుడు ఫిట్స్ కనిపిస్తాడో తెలీదు. అలా నిద్రలేని రాత్రులు, మనశ్శాంతి లేని జీవితం గడిపిన నాకు కేవలము ఈ ధ్యాన సాధన చేసిన తర్వాత ఎప్పుడైతే లోక కళ్యాణ పనులలో నేను పాలు పంచుకున్నానో, అంటే పిరమిడ్కి ఒక మాస్టర్ వచ్చిన టీ అన్నా, టిఫిన్ అన్నా, లేదా భోజనం అన్నా, ఇక్కడ ఏదైనా సేవ ఉన్నా అన్నిటికీ నా సొంత పని కూడా పక్కన పెట్టేసి నేను లోక కళ్యాణం పనికి ముందుకు వచ్చినందువల్ల ఆ సేవ వల్ల ఈరోజు నేను ఆనందంగా జీవిస్తున్నాను మిత్రులారా. ఈరోజు సౌభాగ్యంని పొందటానికి మూల కారణం సేవ అనే మాత్రము నేను నా అనుభవపూర్వకంగా చెప్పగలను మిత్రులారా. మా సారు పడిపోవటం కూడా కుటుంబంలో ఎప్పుడైతే మాంసాహారం అనేది పూర్తిగా తీసుకురాకుండా ఆపివేశామో అప్పుడు మాత్రమే నేను మానసిక ప్రశాంతతను కూడా పొందటం జరిగింది. ఇక గురువుగారితో ఉన్న నాకు అనుభవము, గురువుగారు నాయుడుపేట శంకుస్థాపనకు తర్వాత గూడూరు పిరమిడ్ ఓపెనింగ్కి వస్తున్నారన్న విషయము ఇక్కడ వింజమూరి పిరమిడ్లో వెంకటేశ్వర మాస్టర్ గారు అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. అప్పుడు వెళ్ళాలా వద్దా అని నేను సంశయిస్తుండగా నాకు ఆ రోజు పత్రిజీ సారు నేను వెళ్తున్నట్లుగా నాకు చూపించటం జరిగింది. తర్వాత రోజు సరే వెళ్ళాలని గురువుగారు నాకు వెళ్తున్నట్లుగా చూపించారు. గురువుగారు వెంకటేష్ సార్ వెరీ గుడ్, నువ్వు వెరీ గుడ్ అని అక్కడ ధ్యానంలో చెప్పటం జరిగింది. సరే నేను ఉదయం లేచి నేను అంటే ధ్యానంలో రకరకాల అనుభవాలు వస్తాయని నేను ఆ అనుభవాన్ని పట్టించుకోలేదు, వెళ్ళటం జరిగింది. అయితే అక్కడ నాయుడుపేట శంకుస్థాపన అయిన తర్వాత అక్కడ ఒక వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వేదిక దగ్గరికి పత్రి సార్ వస్తున్నప్పుడు పత్రి సార్ షేక్ హ్యాండ్ కోసం నేను ఎంత ప్రయత్నించినప్పటికీ పత్రిజీ సార్ షేక్ హ్యాండ్ నాకు అందలేదు. తర్వాత వెళ్ళేటప్పుడు కూడా నేను ఎంత ప్రయత్నించినప్పటికీ పత్రి సార్ షేక్ హ్యాండ్ నాకు అందలేదు. నేను అప్పుడు ఆ రోజు రాత్రికి మేము గూడూరు వెళ్ళాము. అక్కడి నుంచి నాకు ఎందుకు ఒక సందేహం వచ్చింది, Patri sir Venkatesh sir very good, నువ్వు వెరీ గుడ్ అని అన్నారు కదా, సార్ నిజంగా నన్ను వెరీ గుడ్ అని ఉంటే నేను షేక్ హ్యాండ్ కోసం ప్రయత్నం చేసినా సార్ షేక్ హ్యాండ్ ఎందుకో నాకు అందలేదు. నిజంగా సారు నన్ను వెరీ గుడ్ అని ఉంటే ఇంకా సార్ షేక్ హ్యాండ్ నేను అడగను, సారు నన్ను అడగాలి అని నేను ఆ రాత్రికి ఎందుకు అనుకోవటం జరిగింది. ఉదయం లేచి ఆ రోజు గూడూరు పిరమిడ్లో పిప్పల ప్రసాద్ సార్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. సారు ఇంకా ఐదు నిమిషాల్లో వచ్చేస్తారు పత్రిజీ సారు, అందరూ వెళ్ళి టిఫిన్ తినేసి రాండి అని చెప్పడం జరిగింది. అప్పుడు టిఫిన్ తినటానికి వెళ్ళి ఎక్కడ పత్రి సారు వచ్చారో అనని అందరూ టిఫిన్ చేస్తున్నారు, నేను త్వర త్వరగా గురువుగారి మాటలు వినాలి అనని రావటం జరిగింది. అక్కడ పత్రి సారు నిలబడి ఉన్నారు, అందరూ లైన్లో నిలబడి ఉన్నారు. అయితే గురువుగారు నా కోసమే ఎదురు చూస్తున్నట్లుగా నిలబడి ఉన్నట్లు నాకు అనిపించింది. అక్కడ మెట్లు ఎక్కేటప్పుడు లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన తర్వాత నేను వెళ్ళి లైన్లో నిలబడిన తర్వాత మాత్రమే పత్రిజీ సారు అక్కడి నుంచి అందరికీ షేక్ హ్యాండ్లు ఇస్తూ వచ్చారు. తర్వాత నా పక్కన వాళ్ళ వరకు షేక్ హ్యాండ్ అందరూ చేయి చాపి షేక్ హ్యాండ్ తీసుకుంటూ ఉన్నారు. అయితే నేను ఎరుకుతూ ఉన్నాను, అంటే నేను గురువుగారిని షేక్ హ్యాండ్ అడగను, గురువుగారే నాకు ఇవ్వాలి అని. అప్పుడు పత్రిజీ సారు ఒక నిమిషం కాముగా నా సాయి చూస్తున్నారు. నేను గమ్ముగున్నాను, చేయి చాపలేదు. అప్పుడు గురువుగారే చేయి చాపి షేక్ హ్యాండ్ నాకు ఇవ్వటం జరిగింది. అది గురువుగారితో ఉన్న నాకు అనుబంధం. తర్వాత వింజమూరు పిరమిడ్కి శంకుస్థాపనకు ధ్యానంలోకి వచ్చిన పది నెలల వరకు నేను వింజమూరు పిరమిడ్ కోసము ప్రచారం బాగా చేయటం జరిగింది. పది నెలలకు గురువుగారు వింజమూరుకు రావటం జరిగింది. అయితే రెండు వేల మందికి అన్నదానానికి ఇల్లిల్లు తిరిగి అంతా సేకరించినందువల్ల, అప్పట్లో నాకు శరీర సహకారం సరిగా లేనందువల్ల నేను అక్కడ పత్రిజీ సారు ఒకరింట్లో వచ్చి ఉన్నారు. అప్పుడు నేను అక్కడ పత్రిజీ సారు పత్రి సార్ తోటి వచ్చిన మాస్టర్స్ అందరూ సోఫాలో కూర్చొని ఉన్నారు. నేను ఆ శరీర సహకారం లేనందువల్ల సార్కి ఎదురుగా కింద కూర్చున్నాను. వెంటనే పత్రి సారు నన్ను చూడంగానే లేచి నాకు ఎదురుగ్గా కింద కూర్చోవటం జరిగింది. తర్వాత సార్కి అని అక్కడ టిఫిన్ ఏర్పాటు చేస్తున్నారు. పత్రిజీ సారు నన్ను కూడా పట్టుకోమని సారు నేను ఇద్దరం కలిసి ఒకే ప్లేట్లో ఆ రోజు ఆ గారెలు తినటం జరిగింది. మొట్టమొదటి నా అనుభవము పత్రిజీ సార్తో కలిసి ఆ టిఫిన్ తినటం నా మొట్టమొదటి అనుభవం. తర్వాత మరొక అనుభవము, పత్రిజీ సార్ అంటే సాక్షాత్తు భగవంతుడు మా ఇంటికి వచ్చి ఒక బెడ్రూమ్లో ఉన్నప్పటికీ ఎదురుగా ఉన్న బెడ్రూమ్లో నుంచి కూడా మా సారు ఈ బెడ్రూమ్లోకి రావటానికి గురువు గారికి ని పలకరి గురువుగారి దగ్గరికి రావటానికి కూడా మా సారు రాలేదు. నేను పిలిచి సార్కు నమస్కరి నమస్కరించమని పిలుచుకో పిలుచుకొని రావటం జరిగింది. అలాంటి స్థితిలో ఉన్న మా సారు ఈరోజు నా ధ్యాన సాధన ద్వారా, ఆచరణ ద్వారా మా సారు ఈరోజు మొట్టమొదటిసారిగా పదివేల మంది శాకాహార ర్యాలీలో పాల్గొనటము, తర్వాత ఈ మధ్య వింజమూరు దగ్గర పెట్టిన ఆ శాకాహార ర్యాలీలో కొంతమంది మాస్టర్స్ని వెహికల్ పెట్టి తీసుకురావటము, అక్కడ ర్యాలీలో పాల్గొనటము, తర్వాత ఇక్కడ భోజనానికి అన్నదానానికి కూడా సహకరించటము, ఇవన్నీ కూడా జరిగింది మిత్రులారా. అంటే ఎంతో మార్పు జరిగింది మా సార్లో. ఇదంతా కేవలము అంటే సాక్షాత్ భగవంతుడు వచ్చిన ఎదురు రూములోకి రాని మా సారు మారిండు అంటే ధ్యానం ద్వారా ఎవరైనా మార్పు చెందవచ్చని నేను అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నాను మిత్రులారా.